జూలై ఇరవై మూడున ప్రవేశపెట్టనున్న కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు రూపకల్పన ప్రక్రియ తుది దశకు చేరుకుంది. ఈ నేపథ్యంలో ఢిల్లీలోని కేంద్ర ఆర్థిక శాఖ ప్రధాన కార్యాలయం నార్త్ బ్లాక్లో సంప్రదాయ హల్వా వేడుక నిర్వహించారు. అధికారులందరికీ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ స్వయంగా హల్వా పంచిపెట్టారు. ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి, ఆర్థిక శాఖ కార్యదర్శులు, ఉన్నతాధికారులు ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. ప్రతిసారి బడ్జెట్కు ముందు సంప్రదాయం ప్రకారం కేంద్ర ఆర్థిక శాఖ కార్యాలయంలో ఈ హల్వా వేడుక నిర్వహిస్తారు. ఇది ఆర్థిక శాఖ ప్రధాన కార్యాలయం బేస్మెంట్లో జరుగుతుంది. దీనిలో పాల్గొనే సిబ్బంది దాదాపు పది రోజుల పాటు అక్కడే ఉంటారు. బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టే వరకు సిబ్బందికి అక్కడే వసతి సౌకర్యాలు కల్పిస్తారు. బంధువులకు కూడా ఫోన్ చేసుకునే అవకాశం ఈ సిబ్బందికి ఉండదు. అత్యవసరమైతే భద్రతా సిబ్బంది సమక్షంలోనే మాట్లాడాల్సి ఉంటుంది. బడ్జెట్ వివరాలు బయటకు రాకూడదన్న ఉద్దేశంతో ఇలా చేస్తారు.